ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గోపాలపురం మండలం గోపాలపురంలో పురాతన విగ్రహం లభ్యమైంది. వందేళ్లనాటి విఘ్నేశ్వరస్వామి ఆలయం జీర్ణావస్థకు రావడంతో పునర్నిర్మించేందుకు వినాయక భక్తులు దేవాలయాన్ని కూల్చివేశారు. ఈ నేపథ్యంలో ఆలయం కింద ఉన్న మట్టిని ట్రాక్టర్లతో తొలగించి ఊరి శివార్లలోని కారంపూడి సత్యనారాయణకు చెందిన కర్రల మిషన్ ప్రాంతంలో వేశారు. ఇటీవలి మొంథా తుపానుకు కురిసిన భారీ వర్షానికి మట్టి కరిగిపోయింది. స్థలం యజమాని సత్యనారాయణకు విగ్రహం తల కనబడడంతో అనుమానంతో తవ్విచూశారు. విగ్రహం బయటకొచ్చిందన్న వార్త తెలియగానే పెద్ద ఎత్తున గ్రామస్తులు అక్కడికి చేరుకుని పూజాదికాలు నిర్వహించారు. అనంతరం ప్రముఖ తిరుపతి దేవస్థాన ఆస్థాన పండితులు వెంకటేశ్వర శాస్త్రిని పిలిపించారు. ఆయన చూసి విగ్రహం రుక్మిణీ సమేత గోపాలస్వామి విగ్రహమని, ఇది తొమ్మిది వందల సంవత్సరాల క్రితం నాటిదని చెప్పారు. విగ్రహాన్ని పరీక్షించిన పండితులు ఈ విగ్రహం అత్యంత మహిమగల విగ్రహంగా తెలిపారు. ఈ విగ్రహాన్ని నీటితో కడగగా లేత ఆకుపచ్చ రంగుగా మారుతుందని, ఇటువంటి రాయి భారతదేశంలో ఒక్క తమిళనాడు రాష్ట్రంలోనే దొరుకుతుందని తెలిపారు. ఇటువంటి విగ్రహాలు దక్షిణ భారతదేశంలో చాలా అరుదుగా మూడు చోట్ల మాత్రమే ఉన్నాయన్నారు. దీంతో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు ఆలయాన్ని నిర్మిస్తామని గ్రామ పెద్దలు వెల్లడించారు.